జై శ్రీమన్నారాయణ. అందరికీ lasooni palak చేస్తున్నానండి. దానికోసం టూ స్పూన్స్ శనగపిండి వేపుకోవాలి. కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది, పచ్చి వాసన పోయే వరకు. శనగపిండికి బదులుగా పుట్నాలు కూడా వేసుకోవచ్చు. పిండి వేగిపోయింది, గిన్నెలోకి తీసుకుంటాను. దీంట్లోకి వేయించిన నువ్వులు, వేయించిన పల్లీలు, ఇవి అన్నీ కలిపి మెత్తగా పొడి చేసుకుంటాను. నూనె వేసుకుంటున్నాను, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం ఇవి వేగాక కడిగి ఆరబెట్టుకున్నటువంటి పాలకూర అండి. దీంట్లో తడి ఉంటుంది, తడి పోయే వరకు వేపాలి. కొంచెం ఉప్పు వేసి వేపాలి. ఇది టైం టేకింగ్ ప్రాసెస్ ఏనండి, టైం పడుతుంది. కొంచెం తీరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవడానికి వీలవుతుంది. పొద్దున అయితే హడావిడి ఉంటుంది కదా, హడావిడిగా చేయలేము. ఈవినింగ్ అయితే చపాతీల్లోకి కానీ రొట్టెల్లోకి కానీ బాగుంటుంది. బగారా రైస్కి కూడా బాగుంటుందండి. తొందరగా నీళ్ళు వదిలిపెడుతుంది, అందుకని కొంచెం హై ఫ్లేమ్ మీద కుక్ చేస్తే వాటర్ కూడా తొందరగా ఎగిరిపోతాయి. నీళ్ళన్నీ పోయాయండి. ఇప్పుడు ఇది బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్లోకి తీసి పెట్టుకొని మిగిలిన ప్రాసెస్ చేస్తాను. ఇదే పాన్లో ఇంకొంచెం నూనె వేసుకుంటున్నాను. దీ ఈ కర్రీకి నూనె బాగానే పడుతుందండి. కొంచెం జీరా, సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు. ఇది లసూని కదా, వెల్లుల్లి ఎక్కువ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొంచెం వేగగానే సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, సన్నగా చేసుకున్నాను ఉల్లిపాయ ముక్కలు.
ఉల్లిపాయ కొంచెం మగ్గాలి. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిందండి. టమాటో ముక్కలు చాలా సన్నగా తరుక్కున్న టమాటో ముక్కలు వేస్తున్నాను. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. దీంట్లో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు మంచిగా ఫ్రై అయితే బాగుంటుంది. లేకపోతే కూర అంతా నీళ్ళు నీళ్ళు వస్తుంది. కొంచెం టైం పడుతుంది. కొంచెం కరివేపాకు, దీని ఫ్లేవర్ బాగా వస్తుంది. అందులో వేస్తే కొంచెం వేడికి ఉడికి ఫ్లేవర్ అంతా ఉల్లిపాయకి టమాటోకి పడుతుంది, బాగుంటుందండి కరివేపాకు ఫ్లేవర్. నూనె వదిలిందండి. నూనె వదిలే వరకు మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నటువంటి పొడి వేస్తున్నాను. దీంట్లోకి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ చిక్కగా అయిపోతుంది పొడి వేసిన తర్వాత. శనగపిండి ఉంది కదా దీంట్లో, తొందరగా చిక్కబడిపోతుంది. కారం, ఉప్పు, గరం మసాలా వేసుకొని కొంచెం కలుపుకొని దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకోవాలి. లేదంటే మసాలాలు అన్నీ మాడిపోతాయి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత మిగిలిన ప్రాసెస్లోకి వెళ్దాం. శనగపిండి మన ఇంట్లో కరెక్ట్ టైంకి లేకపోయినా కొంచెం శనగపప్పు వేయించేసుకొని అది పొడి చేసుకొని కూడా వేసుకోవచ్చు. పుట్నాలు ఉంటే పుట్నాల పప్పు కూడా కొంచెం వేడి చేసుకొని ఈ పొడిలోనే వేసేసుకొని మంచిగా నువ్వులు పల్లీలు అన్నిట్లలో కలిపేసుకొని గ్రైండ్ చేసుకొని పొడి వేసేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఏం లేదు, కాకపోతే శనగపిండి ఫ్లేవర్ బాగుంటుంది, అందుకని శనగపిండి వేస్తారు.
ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఈ గ్రేవీ అంతా ఉడకాలి. అది ఒక ఫోర్ మినిట్స్ అట్లాగే పెడతాను, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గ్రేవీ అంతా నూనె వదిలేసింది. ఇప్పుడు దీంట్లో ఇంతకు ముందే మనం చేసుకున్నటువంటి పాలకూర ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పాలకూరను వేసి కలపాలి. దీంట్లో కలిపేసుకోవాలి. మూడు కట్టల పాలకూర అండి ఇది. వేసుకునేసరికి దగ్గరకు వచ్చేస్తుంది. ఉడికిస్తే దగ్గరకు అయిపోతుంది కదా, ఆకుకూరలు అన్నీ అంతే కదా. మనకు ఎంత కావాలో అంత తీసుకుని దాని కన్సిస్టెన్సీ ప్రకారం ఇవన్నీ పొడులు అన్నీ చేసుకోవాలి. కొంచెం ఉడికితే చాలు. ఇది కొంచెం ఉడికితే స్టవ్ ఆఫ్ చేసి దీంట్లో పోపు వేసుకోవాలి. ఇట్లా ఈ మాత్రం లూజ్ ఉంటే చాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను. పోపు వేస్తున్నాను. కొంచెం చెక్క లవంగాలు వేసాను, జీలకర్ర, ఎండుమిరపకాయలు, సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కలు. లాస్ట్కి ఎందుకు వేస్తున్నానంటే తొందరగా మాడిపోతాయి అవి, అందుకే లాస్ట్కి వేస్తే కొంచెం మాడకుండా మంచి. పసుపు, కొంచెం కారపొడి. కారపొడి వేస్తే పోపుకి కలర్ వస్తుంది, అందుకే కారపొడి వేస్తాను. పోపు వేగిపోయిందండి. పోపు వేస్తున్నాను. రెడీ అండి లసుని పాలక్. జై శ్రీమన్నారాయణ అందరికీ.